శ్యామల అర్జున్ కోసం అయితే కాఫీ తీసుకుని వెళ్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న విరాట్, చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. అదేంటి బావా, అర్జున్ గారు ఇంకా రెడీ అవ్వలేదు, అప్పుడే కాఫీ తీసుకుని వెళ్తున్నారు పిన్ని గారు. ఇప్పుడు అర్జున్ గారు వేషం వేసుకోకపోతే అడ్డంగా దొరికిపోతాం కదా అని చెప్పి అక్కడ ఉన్న ఆ చంద్రకళ అంటూ ఉంటుంది. దాంతో విరాట్, చంద్ర వాళ్ళిద్దరూ కంగారు పడుతూ అర్జున్ గారి గది దగ్గరకు వెళ్తారు. ఇంతలో శ్యామల అర్జున్ డోర్ కొడుతుంది. దాంతో అక్కడ ఉన్న అర్జున్ ప్రకాశం డాక్టర్ లాగా వేషం వేసుకొని తనైతే అక్కడికి వచ్చేస్తాడు. ఇక అర్జున్ రావటంతో అక్కడ ఉన్న శ్యామల సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. దాంతో అక్కడ ఉన్న విరాట్ అలాగే చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ అర్జున్ ఎదురుగా వచ్చి అర్జున్ను చూసి చాలా కంగారు పడుతూ ఉంటారు. అర్జున్ గారు ఒకసారి చూడండి, మీ మీసాలు జారిపోతున్నాయి అని చెప్పి అక్కడ ఉన్న విరాట్, చంద్ర వాళ్ళిద్దరూ కూడా సైగలు చేస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న అర్జున్ అయితే ఏమైంది అని చెప్పి అలా తన గడ్డం వైపు ఇలా చేయి వేసి అద్దుకుంటూ ఉంటాడు. అది కాదు మీసాలు మీసాలు అంటూ విరాట్ సైగలు చేస్తాడు. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల అయితే ప్రకాశం డాక్టర్ గారు ఇదిగోండి కాఫీ తీసుకోండి అని చెప్పి అంటూ శ్యామల అయితే సిగ్గుపడుతూ ప్రకాశంకి ఇస్తుంది. దాంతో అక్కడ ఉన్న విరాట్ అయితే మీసాలు సర్దుకో అంటూ సైగలు చేస్తూ ఉంటాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న ఆ అర్జున్ అయితే ఏమీ సర్దుకోకుండా ఉంటాడు. ఇక అర్జున్ వేషం అంతా కూడా బయటపడిపోతుంది. ఇంతలో శ్యామల ప్రకాశం వైపు అలా తలెత్తి చూస్తుంది. చూసేసరికి తన మీసాలు జారిపోవడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటిది అంటే నువ్వు ప్రకాశం డాక్టర్వి కాదా, నువ్వు ఎవరు అని చెప్పి శ్యామల అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఆ మాట విని చంద్ర, విరాట్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న శ్యామల అయితే అనుమానం పడుతూ ఉంటుంది.